అందరూ ధ్యానంలో కూర్చుందాం. శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది గమనించుకుంటూ పూర్తి ఎరుకతో కేవలం ఈ క్షణంలో మనతో మనం మన యొక్క సమయాన్ని జ్ఞానవంతంగా, శక్తివంతంగా, తేజోమయంగా మార్చగలిగే స్థితిని మనం ఈ క్షణంలో మనతో మనం గడుపుతూ అందుకుంటూ ఉన్నాం. పరమశాంతిని, ప్రశాంతమైన స్థితిని ఈ చల్లని దైవిక గడియలు ఆధ్యాత్మిక శక్తిని ఉన్నతంగా విస్తరింపజేసే గడియలు, మనలో ఉన్న ఆ తమో గుణాన్ని కరిగింపచేసే గడియలు. ఇది మనకి ఒక పరీక్షా సమయం. మనలో ఉన్న తమో గుణాన్ని తరిమేయగలిగే సమయం. ఆధ్యాత్మికమైన స్థితిలో మనతో మనం గడపగలిగే ఒక దివ్యమైన సమయం. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునేలా నిశ్చలంగా భూమితో అనుసంధానమై విశ్వాంతరాల్లో ఉన్న విశ్వమయ ప్రాణశక్తిని, ఆ నక్షత్రాల యొక్క కాంతిని, పరమ గురువుల యొక్క ఉనికిని ఎరుక శ్వాసతో అందుకుందాం, అనుభూతి పొందుతాం.
మన దైవత్వపు శక్తిని ఆ నక్షత్రాల యొక్క కాంతితో ఈ రాత్రి సమయాన్ని, ఈ చల్లని సమయాన్ని అంతటినీ మన అంతర్శక్తుల వేడి ప్రకంపనలతో విస్తరింపు చేసుకుందాం మాస్టర్స్. పరమశాంతిని, ప్రశాంతమైన స్థితిని ఈ చల్లని గడియల్లో మనలో ఉన్న దైవత్వపు వేడిమి శక్తులను ఎరుక శ్వాసతో విస్తరింప చేసుకుందాం. మనలో ఉన్న రజోగుణపు వాయిదాలేసే ఆ అజ్ఞానపు స్థితి నుండి పూర్తిగా బయటపడుతూ కేవలం మనతో మనం మన యొక్క స్వస్వరూపాన్ని అక్షర పరబ్రహ్మను, ఆ మహా చైతన్యాన్ని ఈ దివ్యమైన గడియల్లో విస్తరింపచేసుకుందాం మాస్టర్స్.
అన్ని కాలాలు, అన్ని రాత్రులు ఒకే భావన, మరింత శక్తివంతమైన, జ్ఞానవంతమైన చైతన్యంగా మన యొక్క ఉనికిని విస్తరింప చేసుకుంటూ ఉన్నాం మాస్టర్స్. సమయానికి అనుగుణంగా ధ్యానం, సమయానికి అనుగుణంగా జ్ఞానం, సమయానికి అనుగుణంగా మాట, సమయానికి అనుగుణంగా శక్తి. ప్రతి సమయము ఈ దివ్యమైన స్థితులను ఎరుకతో విస్తరింపజేస్తూ మన యొక్క ఉనికిని వ్యక్తపరుద్దాం మాస్టర్స్. సమయ భావనతోనే, ఆ క్రమశిక్షణతోనే ఆ నక్షత్రలోకవాసులు, ఆ కాంతిలోకవాసులు, పరమ గురువులు మనకు అనంతమైన శక్తిని, జ్ఞానాన్ని, ఆ దైవికమైన ప్రేమను మన యొక్క చైతన్యంలో నింపుతారు మాస్టర్స్. సమయమే ఒక సాధనగా, సమయమే ఒక ప్రగతిగా, సమయమే మన యొక్క ఉన్నతిగా సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం మాస్టర్స్. అదే మనలో ఉన్న గుణాల అతీతమైన స్థితిని తీసుకువెళ్తుంది మాస్టర్స్. ఈ చల్లని రాత్రి వేళల్లో మనలో ఉన్న ఆ రజోగుణాన్ని సత్వగుణంగా, ఆ సత్వగుణాన్ని సాత్విక గుణంగా, సిద్ధ సాత్విక గుణంగా సమయాన్ని ధ్యానం వైపే, మనతో మనం గడిపే ఆ శక్తి వైపే మనం సాగినప్పుడే ఆ దైవత్వపు ఉనికిలో ఆ దైవంగా మన యొక్క ఉనికిని విస్తరింప చేసుకోగలుగుతాం మాస్టర్స్. ప్రతి కాలం, ప్రతి సమయం మనకు అనుకూలంగా మలుచుకోగలిగే శక్తి మనలోనే, మనపై మనం ఉంచే ఆ విశ్వాసంతోనే, మనపై మనం ఉంచే ఆ ప్రేమతోనే, మనపై మనకున్న ఆ నమ్మకంతోనే పొందగలుగుతాం మాస్టర్స్. కాలంతో, సమయంతో సంబంధం లేని స్థితిలో ప్రతి క్షణం మనతో మనం గడిపిన ఆ మధుర క్షణాలే మనకి మధురమైన ఉన్నతమైన జ్ఞానాన్ని దివ్య సందేశాలుగా పొందగలుగుతాం మాస్టర్స్. ఈ క్షణంలో ఆ దివ్యమైన దైవికమైన సందేశాలను అందుకోవడానికి సిద్ధంగా మనతో మనం, ఎరుక శ్వాసతో మనం ఏకమై ఉన్నాం.
ఈ శూన్యం, ఈ మహాశూన్యం ఖాళీ కానే కాదు మాస్టర్స్. అనంతమైన శక్తి, అనంతమైన జ్ఞానం, అనంతమైన కాంతిని వెదజల్లే స్వరూపమే ఆ శూన్యం.
ఆ శూన్యం నుండే జ్ఞానాన్ని, ఆ శూన్యం నుండే ఆ దైవత్వపు ప్రేమని, ఆ శూన్యం నుండే ఆ దైవత్వపు కాంతిని అనుభూతి పొందుతున్నాం. ఆ శూన్యం ఏ రంగు, ఏ రూపం, ఏ నామం లేని ఒక మహాశక్తి క్షేత్రం, శక్తి స్వరూపం. మనలో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని వెలికి తీసే మహాశూన్యం. ఈ క్షణం ఆ శూన్యంలో అనంతమైన జ్ఞానాన్ని, సరికొత్త జ్ఞాన ప్రకంపనలను అందుకుంటున్నాం. మనల్ని మనం, మనలో ఉన్న అనంతమైన కాంతి చైతన్యాన్ని, కాంతి స్వరూపాన్ని విస్తరింపజేసుకుంటూ అదే స్థితిని మన స్వస్వరూపమే కాంతి స్వరూపంగా, జ్ఞాన రూపంగా, ప్రేమ స్వరూపంగా అంగీకరిస్తూ, అనుభూతి పొందుతూ అదే భావనను ప్రతి క్షణం ఆస్వాదిద్దాం. నెమ్మదిగా చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరు. Thank you, thank you.